Hello, welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ అంటేని. ఇప్పుడు అపోలో ఫిష్ కర్రీ చేస్తున్నానండి. మరి ఇది ఎట్లా చేస్తున్నాను, ఎట్లా చేశాను, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇట్లా విలువైన ఖరీదైన విలువైన ఆరోగ్యాన్ని ఇచ్చే ఏ వస్తువుని కూడా మనం తినే డైట్లో పెట్టుకోవాలి. ఇది చేపల ఫిష్, అపోలో ఫిష్. దీని గురించి బెనిఫిట్స్ మీకు ఫ్రైలో చెప్పాను, ప్లస్ ఈ కూరలో చెప్తున్నాను. ఒకసారి ఆలోచించి మీరు మంచి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక కూర చూపిస్తున్నాను మీ కొరకు. దానికి కావాల్సినవి 2 ఉల్లిగడ్డలు, ఒక 3 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఈ యొక్క ఉల్లిగడ్డలని పేస్ట్ చేస్తానండి. ఇప్పుడు ఒక కూర చేసి చూపిస్తాను మీకు. అదేంటో చూడండి. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, టమాటాలు చిన్నవండి మన గార్డెన్ 2, అట్లా మామిడికాయ ముక్క ఒకటి, కరివేపాకు. సో 2 ఉల్లిగడ్డలు ఆల్రెడీ మీకు చూపించాను వీడియోలో. కాస్త పసుపు, కారం, ఉప్పు. సో ఇవి తర్వాత చూపిస్తాను ఈ బాక్స్లో మీకు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ముట్టించాను, మట్టి గిన్నె పెట్టాను. దీంట్లో ఏమేమి వేస్తాను 1 by 1 చూపిస్తాను. నేను వాడేది ఎప్పుడు పల్లి నూనె, నువ్వుల నూనె. ఇప్పుడు నేను నువ్వుల నూనె వేస్తున్నాను ఇందులో అండి. దీంట్లో నువ్వుల నూనె వేస్తున్నాను. ఇంకా దీంట్లో 2 వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కూర చేస్తున్నాను నేను, అందుకని కాగనిద్దాం. గడ్డ వేద్దాము ఆల్రెడీ, ఎందుకంటే నూనె కాగిపోయింది కనుక. సో దీన్ని చక్కగా వేయించుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు, మనం చేసి పెట్టుకున్న అది పచ్చిమిరకాయ ముక్కలు వేస్తున్నాను. దీంట్లో పసుపు వేస్తున్నాను.
కాస్త ఒక 1.5 స్పూన్ ఉప్పు వేసాను. సో ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇవి బాగా వేగనిద్దాం. కొంచెం టమాటాను, మామిడికాయ ముక్క కూడా వేసాను. చూడండి, టెంకతో సహా వేసేసాను ఈ మామిడికాయ ముక్కలు. దీంట్లో కాస్త ఈ గిన్నె మట్టి గిన్నె కదండి, మనం చల్ల నీళ్ళు పోయకూడదు. సో అందుకని దీంట్లో చూడండి ఆయిల్ ఎట్లా వస్తుందో, ఆయిల్ ఎట్లా వస్తుంది. అందుకని దీంట్లో వేడి నీళ్ళు పోస్తున్నా. నీళ్లు కాగబెట్టి వేడి నీళ్ళు పోస్తున్నా. ఎప్పుడైనా మనం వేడి నీళ్ళు పోసుకోవాలి సరిపడినంత. ఓకే, ఇది బాయిల్ అవనిద్దాం. ఇది బాయిల్ అవనిద్దాం. అప్పుడు అసలైన కూరలోకి మనం వస్తాం. ఓకే, ఇది బాయిల్ అవనిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి నేను చేసే కూర. ఓకే, ఇంతవరకు మీకు చెప్పలేదు కదా. సో ఇప్పుడు నేను అపోలో ఫిష్ నేను కొన్ని ముక్కలు ఫ్రై చేశాను, అది కూడా వీడియో పెట్టేశాను కదా. ఆ ముక్కలు తీసి ఇందులో వేస్తున్నా. సో చూడండి, ఇవన్నీ వేసి ఉడకబెట్టుకుంటే మన అపోలో ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. మరి అపోలో ఫిష్ బెనిఫిట్స్ నేను వీడియోలో చెప్పాను కదా, దాని లింక్ పెడతాను. ఈ కూర చూసిన వాళ్ళు దాన్ని కూడా చూడండి. ఇది నేను పులుసు పెట్టట్లేదు, గ్రేవీ లాగానే ఉంచుతాను. సో కనుక ఈ కర్రీ మీద కూడా మీ అభిప్రాయం చెప్పండి. దీన్ని కట్టె పుల్ల పెడితే అంటే గంటి పెట్టి తిప్పొద్దు, ఈ గిన్నెని కొంచెం అటు ఇటు కదిపితే సరిపోతుందండి. మరి కూర అయ్యే వరకు వెయిట్ చేస్తారా? చూడండి ఎలా ఉందో, ఎట్లా చేసాము. ఫ్రెండ్స్, మూత పెట్టేద్దాము. ఇది కొన్ని నిమిషాలు ఎట్లా ఉంచేస్తే ఇది ఉడికిపోతుంది. నెమ్మదిగా మట్టి కుండల్లో కూరలు బాగుంటాయండి. ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఉడికిపోతుంది. ఈ చేప మంచినీటి సరస్సులో మాత్రమే దొరికే చేప అపోలో ఫిష్. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఫ్రైలో ఇచ్చాను కనుక ఇక్కడ మళ్ళీ మీకు చెప్పట్లేదు. ఫ్రై లింక్ పెడతాను చూడండి. ఈ చేప టేస్ట్ తెలుసుకోండి. ఇది అనేక రోగాల నుంచి విడుదల కలుగజేస్తుంది కనుక అప్పుడప్పుడు దీన్ని రుచి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కూర అయిపోయింది చూడండి. దీంట్లో లాస్ట్గా కొంచెం కొత్తిమీర, అట్లాగే కాస్త మసాలా పొడి వేస్తున్నా, ఇది చిన్న స్పూన్ తోటి అన్నీ పట్టినయే. సో దీన్ని కాస్త అటు ఇటు తిప్పేద్దాం. కొత్తిమీర కాస్త ఇది మనం తీసేద్దాం ఇది, ఎందుకంటే మట్టి గిన్నె కదా, మళ్ళీ మట్టి గిన్నె ఇది అయిపోద్ది. ఒకసారి తిప్పుతాను. సో ఫ్రెండ్స్, మరి ఈ అపోలో ఫిష్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుస్తాను. అంతవరకు సెలవండి. నమస్తే. దీని లింక్ ఇస్తాను, బెనిఫిట్స్ మీరు చూడండి. Thank you. కూర అయిపోయిందండి. మరి మట్టి గిన్నె కదా, మళ్ళీ ఇంకా దగ్గరికి అయిపోతుంది కనుక నేను తీసేస్తున్నాను.